సార్ నమస్తే, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ ధర్నా?
ఈ ధర్నా అనేది మేము ఆ ఇన్సిడెంట్ జరిగిన అర్ధరాత్రి ఏ రోజైతే ఆ దారుణం అయితే హత్య జరిగిందో వెస్ట్ బెంగాల్ వాళ్ళు అప్పటికప్పుడు స్టార్ట్ చేశారు. అది తెలిసిన మాకు వెరీ నెక్స్ట్ డే మేము ప్రొటెస్ట్ చేయడం అనేది స్టార్ట్ చేసాము. ముందు ఇనిషియల్ గా క్యాండిల్ లైట్ ర్యాలీ చేసి తర్వాత నుంచి మేము ఎలెక్టివ్స్, ఓపీడీస్ అనేవి మేము బాయ్కాట్ చేసాము. కొన్ని రాష్ట్రాల్లో కూడా వాళ్ళ పిలుపుల మేరకు ఎమర్జెన్సీస్ కూడా బాయ్కాట్ చేయడం జరిగింది.
ప్రభుత్వాలు ఏమైనా స్పందిస్తున్నాయా?
మాకు ఇప్పుడు సరైన సాటిస్ఫాక్టరీ సమాధానం అయితే రాలేదండి. ఎందుకు అంటే కనుక ఇప్పుడు మమతా బెనర్జీ గారు ఏమంటున్నారంటే, మీరు ప్రొటెస్ట్ చేస్తే చేసుకోండి, కానీ మీ వల్ల మేము మా ఇన్వెస్టిగేషన్ ఏం ఇంప్రూవ్మెంట్ రాదు, ఫాస్ట్ గానే అవుతుంది, మేము చేయాల్సింది చేస్తాం అంటున్నారు. ఆల్రెడీ మీరు మీరు మీ పోలీస్ టీమ్ ని మీరు కంట్రోల్లో పెట్టుకోలేకపోయారు. ఎవిడెన్స్ ట్యాంపరింగ్ చేయడానికి ఏడు వేల మంది కిరాయి గుండాలనే వాళ్ళు వచ్చి మొత్తం ఎవిడెన్స్ ని డిస్ట్రాయ్ చేస్తారు. అట్లాంటి టైంలో అట్లాంటిది మీరు ఇన్వెస్టిగేషన్ మంచిగా చేస్తామంటే మాకెట్లా నమ్మకం ఉంటుంది? మీ స్పందన మాకొద్దు. ఆ వైద్య విద్యార్థిని తల్లిదండ్రులకి పది లక్షలు ఎస్గ్రేస్ చేస్తారని చెప్పన్నారు. పది లక్షలు మేమందరం ఒక్కొక్క రూపాయి వేసుకున్న కోటి రూపాయలు అవుతుంది. మాకు అదంతా అనవసరం. మాకు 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 న్యాయం కావాలి, మాకు నిందితులు కఠినంగా శిక్షించాలి, మాకు ఒక ప్రొటెక్షన్ చట్టం కావాలి. అది మా డిమాండ్లు. మాకు సానుభూతి వద్దు, మాకు డబ్బులు వద్దు, మాకు న్యాయం కావాలి, మాకు రక్షణ కావాలి. ఇది మా డిమాండ్.
దీని వెనకాల ఏమైనా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందనుకుంటున్నారా?
డెఫినెట్లీ అండి. ఎందుకంటే ఎవిడెన్స్ ట్యాంపరింగ్ కి ఏడు వేల మంది ఒక గూండాలు ఇండిపెండెన్స్ డే రోజు అంత టైట్ సెక్యూరిటీ ఉన్న రోజు వచ్చి మొత్తం ప్రొటెస్ట్ చేసిన ప్లేస్ ని డిస్ట్రాయ్ చేసేసి మళ్ళీ అక్కడ ఏ సెమినార్ రూమ్ అయితే ఉందో అక్కడ దాకా పోయి దాన్ని కాల్చడానికి ప్రయత్నం చేశారు. ఇట్లాంటిది ఇంతమంది ఏడు వేల మంది వస్తే ఏడుగురు కూడా సరిగ్గా అరెస్ట్ చేయలేకపోయారు పోలీసులు. ఇది నమ్మబుద్ధి అస్సలు కావట్లేదు. హైకోర్టు కూడా ఇదే మాట మీద ఉన్నది. డెఫినెట్ గా దీని వెనకాల ఏదైనా పొలిటికల్ పవర్ ఉంది. బట్ మా ప్రొటెస్ట్ అనేది ఇంకా ఎక్కువ జరుగుతాము. ఈ పొలిటీషియన్స్ వర్సెస్ పీపుల్ అన్నా సరే మేము మాత్రం ఏకదాటిగా మొత్తం అంతా మేము యుద్ధం చేస్తాము, మేము న్యాయం తీసుకొస్తామని మేము చెప్పుకుంటున్నాం.
ఇది రేప్ అని అనొచ్చా లేదంటే గ్యాంగ్ రేప్ అని అనొచ్చా?
మాకు వచ్చిన ఒక ఫారెన్సిక్ రిపోర్ట్ ప్రకారం అయితే అది గ్యాంగ్ రేప్ లాగా అంటున్నారు, కానీ దాని మీద ఇంకా మనకి సిబిఐ ఎంక్వైరీ అనేది జరుగుతుంది. కానీ అది ఏ ఎట్లాంటి ఏదైనా సరే ఇది అతి దారుణమైన ఘటన. దీనికి మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. దీనికి సంబంధించిన క్రిమినల్స్ అందరినీ ఎవరైతే ఉన్నారో అడ్మినిస్ట్రేషన్ నుంచి ఆ క్రిమినల్ దాకా అందరికీ శిక్ష పడాలి, కఠినతరంగా శిక్ష పడాలి. ఇంకొకరి ఇంకొకసారి ఇట్లాంటి సంఘటన జరగాలంటే ఒక్కొక్కటి వెన్నులో వణుకు పుట్టాలి, అట్లా ఉండాలి.
డ్రగ్స్ మాఫియా, సెక్స్ రాకెట్ కూడా ఉందంటున్నారు దీని వెనకాల.
అవునండి, ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో ఇట్లాంటివి నడుస్తున్నాయని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి, కానీ దాని మీద మాకు కాంక్రీట్ ఎవిడెన్స్ అయితే ఏమీ లేదు. సో మనకి అది కూడా ఉంది అంటే కనుక దానికి కూడా చాలా కఠినతరమైన శిక్ష అనేది చేయాలి. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజ్ లో ఒక ఒక దేవాలయం లాంటి సంస్థలో ఇట్లాంటివి జరగడం అనేది చాలా బాధాకరము. ఇట్లాంటివి ఎప్పుడు జరగకూడదు, జరగకూడదు అని మేము కోరుకుంటున్నాం.
Okay, thank you.